నవభారత నిర్మాణకర్త, భారత రాజ్యాంగ ప్రదాత, దీనజనుల పాలిట రక్షకుడు, మేధో వికాస ప్రజ్ఞాసుకందుడు, అపార జ్ఞాన సంపాదకుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి శత జయంతి శుభాకాంక్షలను ముందుగా తెలియజేస్తూ, సేవా దృక్పథంతో సాహిత్య ఆ బాసర సరస్వతి చింతన ప్రారంభించినటువంటి ఈ సేవా సంస్థ ఇంతింతై పుట్టింతై అన్నట్లుగా ఈ రోజున వాళ్ళ నాన్నగారి పేరిట ఈ సాహిత్య సేవా సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి చాలామంది ప్రముఖులు విచ్చేశారు. వారందరినీ కూడా వేదికపైకి పిలుచుకొని ఈ కా- ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షతను వహించవలసిందిగా నిజామాబాద్ లోని ప్రముఖ కథా కథా రచయిత, సీనియర్ మోస్ట్ కథా రచయిత, అదేవిధంగా అనేక పుస్తకాల ఆవిష్కరణకర్త శ్రీ దారం గంగాధర్ సార్ గారిని వేదికపైకి మీ అందరూ చెప్పండి ఆహ్వానిస్తున్నాం. సభాధ్యక్షతను వహించవలసింది కోరుతున్నాం. శ్రీ దారం గంగాధర్ గారు, ప్రముఖ కథా రచయిత, ఇందూరు గారు, వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
వైట్ బ్యాలెన్స్ అక్కడ ఉండదా? చెక్ చేయండి సార్, అన్నీ చెక్ చేయండి.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సరస్వతీ నమస్తభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్రా విశాలాక్షి పద్మకేసరివర్ణిని. సమస్తలోకా సుఖినో భవంతు. సమస్తలోకా సుఖినో భవంతు. సమస్తలోకా సుఖినో భవంతు.
తొలి పలుకును పలకవలసిందిగా సభాధ్యక్షులు గారిని వేడుకుంటున్నాం. వస్తుందా?
ఈనాడు స్వర్ణ సమత గారు కీర్తిశేషులైన గారి స్మృత్యార్థం కవి సమ్మేళనం మరియు కొంతమందికి అవార్డులు ప్రకటించి కన్నతండ్రి రుణాన్ని తీర్చి ఒక చిన్న ప్రయత్నంగా ఏ కొడుకు చేయలేనటువంటి కార్యక్రమాన్ని తాను ఎత్తుకుని ఒకటే అన్ని రకాలుగా ఆలోచన చేసుకుంటూ చేసినందుకు ముందుగా అమ్మాయి ధన్యవాదాలు. శుభ ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా విజయవంతంగా చేయడానికి కోసమని చీఫ్ గెస్ట్ను పిలవడానికి నన్ను సంప్రదించడంతో నేను నందిని సత్యరెడ్డి గారిని, అలాగే నాగేశ్వర శంకర్ గారిని, దేవదాస్ గారిని నా తరఫున రిక్వెస్ట్ చేసి చాలా దూరం నుంచి రప్పించాను. వారందరికీ సభాముఖంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు సార్. అలాగే పెందోటి వెంకటేశ్వర గారు కూడా బాల సాహిత్య సిద్దిపేట బాల సాహిత్యానికి వారిని కూడా అంత దూరం నుంచి రప్పించాం. అందరికీ ఈ ఎండాకాలంలో అనేక పరిస్థితులు ఉంటాయి. కాదని కూడా నా మాటను మన్నించి వచ్చినందుకు వారందరికీ సభాపూర్వకంగా ధన్యవాదాలు అర్పించుకుంటున్నాను.
కాలాతీతమైంది. ఎప్పుడో పది గంటలకు స్టార్ట్ స్టార్ట్ అవుతాం అనుకున్నటువంటిది పదకొండు దాటిపోయింది. ఇంకా టైం అయిపోతుంది కాబట్టి వచ్చినటువంటి అతిథులకు, మిత్ర బంధు మండలికి, మరి నిజామాబాద్ సాహిత్య మిత్రులకు, అలాగే మన నిజామాబాద్ సభా సామ్రాట్ చంద్రరావు గారికి, నిజామాబాద్ జిల్లా బాల సాహిత్య అధ్యక్షులు కాసర్ల నరేష్ రావు గారికి మరొకసారి స్వాగతం పలుకుతూ మిగతా కార్యక్రమాన్ని ప్రవీణ్ శర్మ గారు ముందుకు నడిపించవలసిందిగా కోరుతున్నాను.
ధన్యవాదాలు సార్. ఈ కార్యక్రమ నిర్వాహకురాలు.
నమః. యా దేవి సర్వభూతేషు వాక్రూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు సభారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ముందుగా ఈ కార్యక్రమానికి మా నాన్నగారి పేరు మీద నేను జరుపుతున్న ద్వితీయ కార్యక్రమం ఇది. మొదట నేను బాసర గోదావరి నది తీరంలో అమ్మవారి సమక్షంలో రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ముప్పైన ఆరంభించాను సార్. తన కూతురుగా కొంచెమైనా నేను నా కర్తవ్యాన్ని కొంచెం రుణం తీర్చుకోవాలన్న ఒక సదుద్దేశంతో నేను ఈ సంస్థను రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ముప్పైన స్థాపించడం జరిగింది. ఇది నిజామాబాద్ జిల్లాలో ప్రథమ కార్యక్రమం. అయితే మేము ఆహ్వానించగానే వచ్చిన ముఖ్య అతిథి గారు డాక్టర్ నందూరి సిద్ధారెడ్డి గారికి, బైస దేవదాస్ గారికి, నాళేశ్వరం శంకర్ గారికి, చంద్రన్న కాసర్ల నరేష్ సార్ గారికి, సభాధ్యక్షులు దారం గంగాధర్ గారికి, సిద్దిపేట నుండి విచ్చేసిన వెల్దోట వెంకటేశ్వర బాల సాహితీవేత్త, బాల సాహితీ పీఠాన్ని కూడా వారు నడుపుతున్నారు. వారి కార్యక్రమానికి నేను పోయిన సంవత్సరం సెప్టెంబర్లో హాజరు కావడం జరిగింది. నేను సాహితీ కార్యక్రమాల్లో రాష్ట్రం అంతటా తిరుగుతాను సార్. మొన్ననే ఫిఫ్త్ రోజు ఏప్రిల్ రోజు మహబూబ్ నగర్ వెళ్ళొచ్చాను. రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాలు తిరుగుతాను సార్ సాహితీ కార్యక్రమాలకు. అంటే సాహితీ ప్రచారం చేయాలని ఒక సదుద్దేశం కాబట్టి మా ఆహ్వానాన్ని మన్నించి శతశ వందనాలు తెలియజేస్తున్నాను సార్. ఒకటి, కనిపి కనిపెంచిన కనిపించే దైవాలు తల్లిదండ్రులు, కనిపెంచిన కనిపించే దైవాలు తల్లిదండ్రులు అనేది నా ఉద్దేశం సార్. నేను ప్రతిరోజు మా మాతృమూర్తికి పాదాభివందనం చేసి నా వృత్తికి నేను బయలుదేరుతాను సార్. తర్వాత దేవుడికి మొక్కుతాను. అయితే ఒకటి, వాళ్ళు నవమాసాలు మోసి కనిపెంచి ఈరోజు నన్ను ఒక హోదాలో, రాష్ట్ర స్థాయిలో ఒక హోదాలో ఉంచిన నాన్నగారి రుణం తీర్చుకోవాలన్న ఒక ఉద్దేశంతో నేను ఈ సంస్థ స్థాపించాను. కొంచెమైన సాహిత్య సేవ, సంఘ సేవ చేద్దామనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నేను ఇది ద్వితీయ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పౌరులకు శిరస్సు వంచి తెలియజేస్తూ సభను కొనసాగించవలసిందిగా ఇప్పుడు పుస్తకావిష్కరణ ముఖ్య అతిథి డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారి కర కమలముల మీదుగా బైస దేవదాసు గారి ఆలోచనల ఆవిష్కరణ అనే పుస్తకావిష్కరణ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని ముందు కొనసాగించవలసిందిగా ప్రవీణ్ శర్మ గారిని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
ఇదం ప్రీతి లక్షణం. ఇవ్వడం తీసుకోవడం, దాపరికం లేకుండా రహస్యాలు చెప్పడం, అడగడం, తినడం, తినిపించడం అనే ఆరు లక్షణాలు స్నేహం ఉన్న చోటనే ఉంటాయి. స్నేహం ఫలాలు పుస్తకం ఉన్న చోటనే ఉంటాయి అంటే బాగుంటుందని నా ఉద్దేశము. మరి వేదాలు, ఉపనిషత్తులు రెండు వేల సంవత్సరాల నుంచి ఉన్నవి. ఒకరి నుండి మరొకరు చెప్పుకుంటూ ధారణ శక్తితో ఒకటా నిలిచారు. మనిషి ధారణ శక్తి మేధా సంపత్తి గ్రంథంగా రాణిస్తుంది. మానవ జాతి మనుగడకు గ్రంథం తోడ్పడుతూ జ్ఞాన ప్రసారంలో నమ్మదగిన సాధనమైంది. అనోభద్ర కత్రోవయత విశ్వతః. జ్ఞానం అన్ని వైపుల నుంచి జ్ఞానం అన్ని వైపుల నుంచి ఉదాత్త భావాలను మానవులకు అందిస్తుంది. సూర్యుడు ఒకవైపు నుండి మాత్రమే ఇస్తాడు, సాహిత్యం నలువైపుల నుండి మనకు కాంతిని ప్రసరింపజేస్తుంది. అందుకే పుస్తకాలు అజ్ఞాత గురువులు అంటారు. నిన్నటికి రేపటికి ఈ రోజు వారధి విధంగా భవిష్యత్తుకు వర్తమానం, భూత భవిష్యత్తుకు మధ్య వర్తమానం పుస్తకమే అని మనం చెప్పుకోవచ్చు. స్పందన, ఆర్తి, స్ఫూర్తి గ్రంథాలలోనే లభిస్తుంది. మహాత్మా గాంధీ భగవద్ భగవద్గీత చదివినప్పుడు తనపై చూపిన ప్రభావాన్ని నాకు ఎక్కడ ఆశాకిరణమైన దుర్బోధనమైనప్పుడు నాకు ఒక శ్లోకం కనబడుతుంది, అది నా యొక్క విచారాన్ని తీసేసి చిరునవ్వు పూయిస్తుంది అన్నాడు. అంటే చదవడం వలన పుస్తకంలో ఉన్న విషయాలంతా ఉంటాయి. ప్రసిద్ధ రచయిత ముల్కరాజ్ ఆనంద్ కూడా పుస్తకాలు ఆత్మశక్తిని ఆత్మశక్తిని ప్రసాదిస్తాయి అంటారు. గ్రంథ సాన్నిధ్యము గ్రంథకర్త సాన్నిధ్యం లాంటిదే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రంథాలను చూస్తూ ఉండాలి, చదువుతూ ఉండాలి. పుస్తకం కన్న తల్లి వంటిది. పుస్తకం కన్న తల్లి వంటిది. బిడ్డ ఎక్కడెక్కడ తిరిగినా తన తల్లి ఒడిలోకి చేరినట్లు మనం ఎన్ని రకాల ఆ వినోదాలు చూసినా చివరికి పుస్తకం దగ్గరికి చేరుతాము. కాబట్టి పుస్తకం అంత గొప్పది అని మనము తెలుసుకోవచ్చు.
చదువులే మూలం. ఒక పూల తోట ఒక గ్రంథాలయం ఉంటే చాలు అని ఒక రోమన్ తత్వవేత్త సిసిరో అంటారు. కాబట్టి మనకు ముఖ్యంగా కావాల్సింది గ్రంథం. ఇప్పుడు పిల్లలు ఏది వినా వింటున్నారో మనకు తెలుస్తుంది. ఇప్పుడు పిల్లలు ఏది వినాలో అది వినడం లేదు, ఏది వినాలో అది వినడం లేదు, ఏది చూడాలో అది చూడడం లేదు, ఏది చదవాలో అది చదవడం లేదు. ఇక్కడే ఇప్పుడే మన పెద్దవాళ్ళ మనం ఏం చేయాలి? మార్గాన్ని నిర్దేశించాలి. పిల్లలు ఏం చదివితే బాగుంటుంది. మరి ఇంట్లోని కిరాణా వస్తువులు మనం నెల నెల కొనుక్కొచ్చుకుంటాము, పిల్లలకు ఒక బాల సాహిత్య గ్రంథాలైనా అందిస్తున్నామా, మనం చదువుతున్నామా సాహిత్య గ్రంథాలను అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. నెలకొల్పుతున్న సాహిత్యాన్ని ప్రోత్సహిస్తున్నారు. శ్రీ స్వర్ణ లక్ష్మణరావు సాహిత్య జీవన సాఫల్య పురస్కార ప్రధాన సభకు నన్ను ఆహ్వానించడం నాకెంతో సంతోషాన్ని కలిగించింది. మీరందరూ కూడా నాకు ఈ చక్కని అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. శ్రీమతి స్వర్ణ మమత స్వర్ణ మమత వ్యవస్థాపక అధ్యక్షురాలుగా ఈ పురస్కారం అందజేయడము సాహిత్యానికే ప్రేరణ అని తెలియజేస్తూ నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను సార్.
సాహిత్యం విశ్వవ్యాప్తం అనడానికి తార్కాణంగా ఈరోజు విశ్వోదయ పాఠశాల క్షేత్రంగా జరుగుతున్నటువంటి సాహిత్య సభ. ఈ కార్యక్రమానికి దక్షతగా అధ్యక్షత వహించి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి మా దారం గంగాధర్ సార్ గారికి, అట్లాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వారు మనందరికీ, కవులందరికీ ఒక రకంగా ప్రపంచ తెలుగు మహాసభలు ఎంత గుర్తుంటాయో వాటిని అద్భుతమైనటువంటి రీతిలో నిర్వహించిన మా నందిని సిద్ధారెడ్డి సార్ గారు అంతే గుర్తుంటారు. ఒక గొప్ప నాయకత్వ పరిధితో అలాంటి మహా మొదటి పక్షాన నిజామాబాద్ జిల్లా సాహిత్య సంస్థలన్నింటి తరఫున కూడా హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుంటున్నాం. అట్లాగే మనం ఇద్దరు కూడా ఇంకా ఇద్దరు విశిష్ట అతిథులు నిజామాబాద్ వాళ్ళే. నాళేశ్వరం శంకరం సార్ మనకి అత్యంత ఆత్మీయులైనటువంటి కవులు, అట్లాగే మిత్రులు, సోదరులు. వారు మరోసారి ఈ మధ్యనే చందనలక్ష్మి పుస్తకావిష్కరణ సభలో వారి యొక్క ఆత్మీయ పలుకులను విన్నాము. ఇప్పుడు మరొకసారి వచ్చిన వారికి కూడా హృదయపూర్వక స్వాగతం సార్. అట్లాగే నేటి నిజం, ఈరోజు వర్తమాన కవులకి, ప్రవర్తమాన కవులకి, ప్రసిద్ధమైన కవులకి అందరికీ కూడా ఏ పత్రిక అయితే ఒక గొడుగునిచ్చి, ఒక వేదికనిచ్చి కవిత్వాన్ని రాయిస్తుందో అది నేటి నిజమని సగర్వంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆ నేటి నిజానికి నేటి సంపాదకులుగా ఉన్నటువంటి బైస దేవదాసన్న గారు, మరి వారు మన ఇందూరు వాస్తవ్యులు.
వారి యొక్క సభకి విచ్చేసినారు. వారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుంటాను చేసుకుంటున్నాం. అట్లాగే చందనరావు సార్ గారు చందనాగ్నితో తన దాదాపుగా జీవితకాల స్వప్నంగా భావించే పుస్తకం అది. అద్భుతమైనటువంటి పుస్తకావిష్కరణ ఒక పదిహేను రోజుల కింద మనం చూస్తున్నాం సార్కి. అలాగే పెందోడ వెంకటేశ్వర గారు సిద్దిపేట నుంచి వచ్చినారు. బాల సాహిత్యానికి ఇంకొంచెం ముందర మాత్రం కొంచెం సాహిత్య సంస్థలకు సంబంధించినటువంటి ఇంకొందరు వస్తే బాగుంటుండేమో అని అనిపించింది. కానీ మేడం గారికి, స్వర్ణ సమత మేడం గారిని చూస్తుంటే అనిపించింది ఏమిటంటే వారు ఏకవ్యక్తి సైన్యంలాగా పనిచేస్తారు. ఈ స్వర్ణ లక్ష్మణరావు సాహిత్య సేవా సంస్థ పేరుతోని ఎన్ని కార్యక్రమాలు చేసినారు, రాష్ట్ర స్థాయిలో చేసినారు, బాసర్లో అమ్మవారి పాదపీఠం దగ్గర అద్భుతమైనటువంటి కార్యక్రమం చేసినారు. ఎక్కడ చేసినా కూడా ఏకవ్యక్తి సైన్యంగా తాను కదిలి పది మందిని కదిలిస్తూ మరి కార్యక్రమాలు చేసే గొప్ప స్వభావం, గొప్ప స్త్రీ శక్తి స్వర్ణ సమత మేడం గారిలో ఉంటుంది సోదరి. మరి ఈరోజు కూడా ఒక గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరొకసారి వారి యొక్క ఆ సంస్థ ద్వారా చేసే సేవల్ని వేదిక మీకు అందిస్తామనుకుంటున్నాను. మరి వారు అంటే మంచి ఆలోచన మేడం, అద్భుతమైనటువంటి మీరు ఏర్పాటు చేసిన విధానం చూస్తున్నా, కార్యక్రమాన్ని తీర్చిదిద్దిన తీరు చూస్తున్న, ముఖ్యంగా అతిథుల్ని ఆహ్వానించిన తీరు చూస్తే చాలా చాలా ఆనందం వేసి ముచ్చటేస్తుంది. కాకపోతే ఇంకొకసారి వేసేటప్పుడు ఒక కమిటీ వేసుకుందాం, ఇంకొంతమంది మేము కలిసి పనిచేస్తాం మీతో చేసి కొంచెం కవులను కానీ సాహిత్యకారులను పిలుచుకుందాం. పెద్దవాళ్ళని కూడా మనం అద్భుతమైన వాళ్ళ మాటలు సందేశాలు వినడం కూడా గొప్ప అవకాశం కాబట్టి మనం అట్లా ముందు ముందు చేసుకుందామని తెలియజేసుకుంటూ ఈరోజు వారి జీవన సాఫల్య పురస్కారాన్ని అలాగే ఉగాది కవి సమ్మేళనం అన్నారు. ఈ మహత్కార్యం అత్యంత విజయవంతం కావాలని మరి నిజామాబాద్ జిల్లా కవులందరి తరఫున కోరుకుంటూ, ఇందాక మిత్రుడు ప్రవీణ్ శర్మ సభ ముందుంచినట్టుగా ఇటీవలే ఇందూరు జిల్లా బాల సాహిత్య వేదిక అని ఒక సంస్థను ఏర్పాటు చేసుకున్నాం సార్. పాఠశాల స్థాయిలో అలాగే పిల్లలు ఎక్కడైతే సాహిత్య సృజన చేస్తున్నారో వాళ్ళని ప్రోత్సహిస్తూ ఆ వాళ్ళని ప్రోత్సహించే కవులని ఉపాధ్యాయుల్ని కూడా వారికి అండగా నిలుస్తూ కొన్ని కార్యక్రమాలు చేసే ఉద్దేశంతో ఇందూరు జిల్లా బాల సాహిత్య వేదిక ఏర్పాటు చేసుకున్నాం సార్. మరి దాంట్లో భాగంగా కొన్ని కార్యక్రమాలు చేసుకుంటున్నాం. పుస్తకాలు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. పెద్దలందరి సమక్షంలో ఆ విషయాన్ని ఒకసారి కూడా విన్నవించుకుంటూ, మాట స్వర్ణమెప్పుడు మాట స్వర్ణమెప్పుడు మమతలే తన నోట, మనసు స్వర్ణమెప్పుడు వినయకోట, పనులు స్వర్ణ సమమే పనులు స్వర్ణ సమమే భవ్య కాంతుల పాట, స్వర్ణ సమత హృదయ వర్ణ సమత, స్వర్ణ సమత హృదయ వర్ణ సమత. అభినందన.
గొప్పదైనటువంటి విషయం. సాక్షాత్ సరస్వతీదేవి ఇక్కడికి వచ్చినట్లుగా ఉంటుంది. అందున ఒక పత్రికా సంపాదకులు ఒక పుస్తకం అంటే ఎంత గొప్పగా ఉంటుందో అనేది మనందరం ఊహించుకోవచ్చు. అంతటి మహద్భాగ్యాన్ని పొందినటువంటి మనందరం కూడా అదృష్టవంతులమే. మరి అలాంటి పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నటువంటి శ్రీ నందిని సుబ్బారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్ణ లక్ష్మణరావు గారి స్మారక అవార్డులు పురస్కారాల బహుమానం ఇక్కడ జరుగుతుంది. నిజామాబాద్ ఇందూరు జిల్లాలో ఉన్న విశేష సేవలు అందించినటువంటి సాహితీ ప్రముఖులకు, గుర్తింపబడినటువంటి మిగతా మిత్రులకు లక్ష్మణరావు గారి పేరు మీద ఇక్కడ పురస్కారాలు అందజేయడం జరుగుతుంది. స్వర్ణ మమత గారు వారి కూతురు, తను స్వయంగా కవి కావటం వల్ల, లక్ష్మణరావు గారు కూడా కవి కావటం వల్ల మమత గారు ఇది ప్రత్యేకంగా వారి నాన్న జ్ఞాపకార్థం దీన్ని నిర్వహించడానికి సిద్ధపడినందుకు హృదయపూర్వకంగా వారికి అభినందనలు. ఈ స్మారక పురస్కారాల బహుకరణ సభలో ఇవాళ నేటి నిజం పత్రిక సంపాదకుడు, మిత్రుడు, ఆత్మీయుడు బైస దేవదాస్ గారు ఆలోచనల ఆవిష్కరణ అనే ఈ పుస్తకాన్ని కూడా వారు విడుదల చేసి రూపొందించడం జరిగింది. దాన్ని ఇక్కడ ఆవిష్కరణ జరిపించడం అనేటువంటిది చాలా సంతోషం. దేవదాస్ గారు నిజామాబాద్ బిడ్డ, నిజామాబాద్ ఇందూరు బిడ్డ గనక తన హైదరాబాద్ దాకా వెళ్ళి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన పాల్గొన్నటువంటి సభల యొక్క విశేషాల్ని, ఛాయాచిత్రాల్ని కూర్చి ఈ పుస్తకాన్ని ఇరవై మూడవ సంవత్సరం మొత్తం సంవత్సరం పొడుగుతా ఒక నలభై సభ సాహిత్య సభా కార్యక్రమాలకు అతను అతిథిగా హాజరవటం జరిగింది. ఆ జ్ఞాపకాలన్నీ, ఆ గుర్తులన్నీ ఆయనతో పాటుగా ఇతర ముఖ్య అతిథులు, గౌరవ అతిథులతో కూర్చున్నటువంటి ఛాయాచిత్రాలు దీంట్లో రూపొందించడం జరిగింది. ఇది బైస దేవదాస్ గారి ఆలోచనల ఆవిష్కరణ. ఇంకొక రకంగా చెప్పదలుచుకుంటే ఇది మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు సాహిత్యంలో ప్రముఖంగా పనిచేస్తున్న అనేక మంది రచయితల యొక్క ఆలోచనల ఆవిష్కరణ. కనుక ఆయన ఆవిష్ ఆయన ఆలోచనలు ఇక్కడ సాహిత్య ప్రముఖుల యొక్క ఆలోచనలు కూడా దీంట్లో ఉన్నాయి, వాళ్ళ జ్ఞాపకాలు ఉన్నాయి. ఇట్లాంటిది రూపొందించడం అనేది చాలా సంతోషం. అట్లనే మా మమత గారు ఇవాళ దారం గంగాధర్ గారు అధ్యక్షతన ఈ సభ జరుగుతున్నది. ఈ సభలో విపి చందన్రావు గారు, కాసర్ల నరేష్ రావు గారు, నాకు అత్యంత ఆత్మీయుడైనటువంటి మిత్రుడు తెలంగాణ రచయిత సంఘం అధ్యక్షుడు డాక్టర్ నాలేశ్వరం శంకర్ దీంట్లో పాల్గొంటున్నారు. అట్లనే సిద్దిపేట నుంచి పెందోట వెంకటేశ్వర్లు ఇక్కడికి రావటం జరిగింది. నిజామాబాదు సాహితీ మిత్రులు కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. పురస్కార గ్రహీతలు కూడా ఇక్కడ దీంట్లో తీసుకుంటారు. అయితే లక్ష్మణరావు గారు చేసినటువంటి సాహిత్య సేవలో వారు శతకాలు రచించారు. వారి శతకాన్ని ఇప్పుడే చూడడం జరిగింది. మనసు మంచిది కానీ మనసు మంచిది కానీ మా మానదు తన మాయ, మనసు మంచిది కానీ మానదు తన మాయ, చెప్పినట్లు విను వినదు చెలిమి లేదు అని ఒక వాక్యం రాశారు. చెప్పినట్లు వినదు, మనసు మంచిదే కానీ చెప్పినట్లు వినదు, మానదు తన మాయ, ఆ మాయ మానదు, అట్లాగే చెలిమి లేదు అన్న. అంటే మనసు ప్రధానంగా రకరకాలుగా చాంచల్యంతో పొందేటటువంటి వాళ్ళను ఉద్దేశించి చెప్పినటువంటి మాటలు. అట్లాంటి ఒక మంచి భావనతోని ఇట్లాంటి శతకాన్ని రూపొందించినటువంటి లక్ష్మణరావు గారికి మంచి నివాళిగా దీన్ని నేను భావిస్తున్నాను, మంచి సంస్మరణగా భావిస్తున్నాను. ఇవాళ రేపు చాలామందికి వారసులు తండ్రుల యొక్క ఆశయాల్ని, తండ్రుల యొక్క సాహిత్య సంస్కారాన్ని కొనసాగించేటటువంటి పద్ధతిలో లేరు. కానీ ఇవాళ స్వర్ణ మమత అట్లాంటి ఒక మంచి సాహిత్య సంస్కారంతో వాళ్ళ నాన్న మీద ఉండేటటువంటి అవ్యాజమైనటువంటి అనురాగంతో ఈ సభను నిర్వహిస్తున్నందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ పురస్కారాలు స్వీకరిస్తున్నటువంటి పురస్కార గ్రహీతలకు కూడా శుభాభినందనలు. శుభం. నమస్తే.
ఈరోజు మా నాన్నగారి పేరు మీద సంస్థ స్థాపించిన ద్వితీయ వార్షికోత్సవము జరుపుకుంటున్నాము. దానికి మేము ఆహ్వానించగానే మనస్ఫూర్తిగా విచ్చేసిన ముఖ్య అతిథి డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారికి, అలాగే నేటి నిజం మా పత్రికా సంపాదకులు బైస దేవదాస్ గారికి, అలాగే తెలంగాణ రచయితల సంఘం అధ్యక్షులు నాళేశ్వరం శంకరం గారికి, సిద్దిపేట నుండి విచ్చేసిన బాల సాహిత్యాన్ని ముందు కొనసాగిస్తూ బాల సాహితీ పీఠాన్ని స్థాపించి బాల సాహిత్యానికి సేవ చేస్తున్న పెందోట వెంకటేశ్వర్లు గారికి, తర్వాత మరొక కవి సభా సామ్రాట్ చందన్ రావు గారికి, తర్వాత కథా ప్రముఖ ఇందూరు ప్ర ప్రముఖ కథా రచయిత సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్న దారం గంగాధర్ గారికి, బాల సాహిత్యాన్ని సాహిత్యానికి రథసారథి వారధి మా కాసర్ల నరేష్ సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఒక్కదాన్నే చేయడం అనేది కాదు, ఎవరన్నా వెనుక ఉండి నడిపిస్తేనే అవుతుంది. నాకు వెనుక ఉండి నడిపించిన వారు ఉన్నారు. మళ్ళీ తర్వాత మీరు కూడా మీకు నా మీ ప్రో మీ ప్రోత్సాహాన్ని అందిస్తామన్నారు సార్, ధన్యవాదాలు. ఇలాగే నేను ఇంకా ప్రతి సంవత్సరం కూడా మీ అందరి ఆధ్వర్యంలో మీ అందరి ప్రోత్సాహంతో ఇలాగే కార్యక్రమాన్ని ఇంకా ఘనంగా మనం నిర్వహించుకుందాం సార్.
అయితే ఒకటి ఏంటంటే నాన్నగారు కవి, తర్వాత తెలుగు ఉపాధ్యాయులు, నేను కూడా కవయిత్రిగా, తర్వాత తెలుగు ఉపాధ్యాయునిగా వృత్తిని కొనసాగిస్తూ, ప్రవృత్తి సాహిత్యం నాది, వృత్తి ఉపాధ్యాయురాలుగా నేను కొనసాగిస్తూ దానిలో భాగంగానే సమాజ సేవ చేస్తూ సాహిత్యానికి కూడా కొంత ప్రచారం చేద్దామనే సదుద్దేశంతో ఈ సాహిత్య సేవా సంస్థను నేను స్థాపించడం జరిగింది. ఇందుకు అందరి సహకారం అందిస్తున్నందుకు శతదా అందరికీ వందనములు తెలియజేస్తున్నాను సార్. ధన్యవాదాలు.
సభకు నమస్కారం. ఈరోజు స్వర్ణ లక్ష్మణరావు సాహిత్య సేవా సంస్థ నిర్వహిస్తున్న పురస్కారాల సభకు ఇచ్చేసిన మీ అందరికీ సాహితీ వందనాలు. స్వర్ణ మమత గారు చేపట్టిన కార్యక్రమాన్ని చూసినప్పుడు, నిన్న నిన్న ఒక సభలో గుంటూరులో పాల్గొన్నప్పుడు అక్కడ ఒక సంఘటన జరిగింది. తండ్రి ఆస్తులు పం పంచి ఇవ్వడం లేదని కొడుకులు గొడవ, ఆస్తులు పంచి ఇవ్వకపోతే చంపేస్తామన్నంత స్థాయిలో ఆ గొడవ పడుతున్నప్పుడు ఒక బాధ కలిగింది, ఆశ్చర్యం కలిగింది. అంటే పిల్లలు తండ్రుల ఆస్తుల కోసమే, వాళ్ళ ఆస్తులను కా కబలించడానికే చేస్తున్న ప్రయత్నాలు, అటువంటి కుచర్యలు మనము అక్కడక్కడ చూస్తున్నాం కదా. దానికి విరుద్ధంగా, దానికి భిన్నంగా ఒక గొప్ప కార్యక్రమం మమత గారు చేపట్టారు. తన తండ్రి అక్షరాన్ని చేబుని తన తండ్రి సాహిత్యాన్ని ఈ సమాజానికి అందించాలని, సాహిత్యం వల్ల ఈ సమాజంలో పెను మార్పు సంభవించే అవకాశం మెండుగా ఉందని, అలాగే సమాజంలో సాహిత్యం పట్ల కృషి చేస్తున్న కవులని, రచయితలని సత్కరించుకుని సాహిత్య కృషి చేయాలన్న ఒక మంచి తపనతో సంస్థను ఏర్పాటు చేసి మమతా గారు చే నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాలు చూసినప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాల వల్ల సమాజంలో ఒక మంచి ప్రయత్నం అనేది తప్పకుండా ఉంటుంది. ఈ మంచి ప్రయత్నంలో అందరూ భాగస్వాములు కావడం వల్ల ఒక మంచి సమాజ నిర్మాణం ఏర్పడుతుంది. కాబట్టి మంచి ఆలోచనలే మనిషిని గొప్పగా జీవింపజేస్తాయి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువగా జరిగినప్పుడే మంచి వ్యక్తులుగా మనం జీవించే అవకాశం ఉంటుంది. అలాంటి నిర్ణయాల్లో, అలాంటి ఆలోచనలతో మమత గారు చాలా మంచి ఆలోచనతోటి తను చేస్తున్న కృషిని మనం అభినందించక తప్పదు. ఈరోజు పురస్కారాలు అందుకుంటున్న వాళ్ళే కావచ్చు, రేపు పురస్కారాలు అందుకునే వాళ్ళే కావచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడా ఆమె సాహిత్య సేవని మనం కొనియాడాల్సిందే. మమత గారు చేస్తున్న సాహితీ సేవ మిగతా వాళ్ళు కూడా మార్గదర్శకులుగా ఉంటే బాగుంటుందని నా ఆలోచనతో ఈరోజు ఈ సభలో నేను గత సంవత్సరం పాల్గొన్న దాదాపు నలభై సభలకు సంబంధించిన సాహిత్య సమాచార పుస్తకాన్ని పెద్దలు డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారు ఆవిష్కరించడం తనకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సభకు నన్ను విశిష్టతగా పిలిచి ఈ సభలో పాల్గొనే విధంగా నాకు అవకాశం కలిగజేసిన మమత గారికి, దారం గంగాధర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.